Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. ఇల్లు ఎవుసం వ్యవసాయదారుల కార్యక్రమం. ఆదిలాబాద్ భూముల్లో ఆధునిక సాగుకు అవసరమైన పరిజ్ఞానాన్ని, శాస్త్రీయమైన ఖచ్చితమైన సమాచారాన్ని శాస్త్రవేత్తలు, అధికారులతో సలహాలు సూచనల రూపంలో అందించే కార్యక్రమం ఇది. ఇయాలటి కార్యక్రమంలో ఆయిల్ ఫామ్ సాగు ప్రయోజనాలను గురించి మంచిర్యాల జిల్లా ఉద్యాన పట్టు మరియు అధికారి ఉదయ్ కుమార్తో ముచ్చట, అదైనాక భూసార పరిరక్షణ మార్గాలను గురించి జైనథ్ మండల వ్యవసాయ అధికారి ఏ వివేక్తో ముచ్చట ప్రసారమవుతాయి. కార్యక్రమంలో ముందుగల్లా వాతావరణ సూచన ఇందాం. జిల్లాలో వాతావరణం పొడిగా ఉన్నది. గడిచిన 24 గంటలల్లా నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రత 36 డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రత 22 డిగ్రీల సెల్సియస్, గాలిల తేమ 33%. ఇక వచ్చే 24 గంటలల్లా ఆకాశం నిర్మలంగా ఉంటది. వాతావరణ సూచన ఇన్నరు. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డుల్లో పత్తి 8% తేమ ఉన్న పత్తికి క్వింటాలొక్కింటికి సీసీఐ వారు చెల్లిస్తున్న మద్దతు ధర 6,920 రూపాయలు. ప్రైవేటు కొనుగోలుదారులు చెల్లిస్తున్న ధర 7,150 రూపాయలు. మార్కెట్ ధరలిన్నరు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు ఆయిల్ ఫామ్ సాగు ప్రయోజనాలను గురించి మంచిర్యాల జిల్లా ఉద్యాన పట్టు పరిశ్రమ అధికారి ఉదయ్ కుమార్తో ముచ్చటింటారు. గీ ముచ్చట పెట్టింది కె లెనిన్. ఆయిల్ పామ్ నూనె గింజల పంట, ముఖ్యంగా National Mission on Edible Oil అంటే తినదగిన నూనెల పంటలకు సంబంధించి ఈ పథకం ద్వారా వివిధ నూనె గింజల పంటల్ని సాగు చేస్తుంటారు. అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రస్తుతం ఆయిల్ పామ్ సాగు ఆశాజనకంగా కొనసాగుతున్నది. మరి ఈ ఆయిల్ పామ్ సాగు వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయనేది ఈ ముచ్చట్లో తెలుసుకుందాం. ఇనుండ్రి మంచిర్యాల జిల్లా ఉద్యాన పట్టు పరిశ్రమ అధికారి ఉదయ్ కుమార్తో లెనిన్ పెట్టిన ఈ ముచ్చట్లో. ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ శాఖ ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లాలో అమలవుతున్న కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వివరాలతో పాటు ఇతర రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించిన సమాచారాన్ని కూడా మనతో పంచుకునేందుకు ఇప్పుడు మంచిర్యాల జిల్లా ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ శాఖ అధికారి ఉదయ్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, ఈ ఉద్యాన శాఖ ద్వారా అందిస్తున్న కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే వాటి వివరాలను గురించి వివరించండి.
ముఖ్యంగా అండి మరి National Mission for Edible Oils అనే ప్రభుత్వ పథకం కింద ముఖ్యంగా మనము ఈ రాష్ట్రంలో ఒక 20 లక్షల ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగు చేయాలని నిర్ణయించారు. దానిలో భాగంగా మరి మంచిర్యాల జిల్లాలో కూడా మనం గత సంవత్సరము అంటే 2022-23లో కూడా ఒక 1537 ఎకరాల దాకా మరి ఇక్కడ రైతులతోటి వేయించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ యొక్క ఆయిల్ పామ్ వల్ల ఉపయోగాలు ఏంటంటే రైతులకు మరి ఆర్థికంగా మరి సుస్థిరమైనటువంటి ఆదాయం రావటానికి, డబుల్ the income, రైతు యొక్క ఇన్కమ్ కూడా మరి ఇతర పంటలతో పోల్చుకుంటే ఎక్కువ ఆదాయం వస్తుంది. కాబట్టి ఈ యొక్క పథకాన్ని మనము ఈ యొక్క మంచిర్యాల జిల్లాలో తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలతోటి మరి మేము ఒక కార్యక్రమం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ ఆయిల్ పామ్ పంట కింద మరి మొక్కల కింద 11,600 రూపాయలు ఎకరానికి మరి సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అంతర పంటలకు 4,200 రూపాయలు మొదటి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా 4 సంవత్సరాలు కూడా మనము అంతర పంటలు మరియు ఎరువులకు 4,200 రూపాయలు ఎకరానికి ఇస్తాము. అదేవిధంగా మరియు ఈ పంట వేసినందుకు డ్రిప్ కూడా సబ్సిడీపై తీసుకోవడానికి ప్రభుత్వం సహకారం అందిస్తుంది. 22,518 రూపాయలు మరి ఎకరానికి సబ్సిడీ ఇవ్వడం జరుగుతున్నది. మొత్తంగా 50,918 రూపాయలు ఒక ఎకరానికి ఆయిల్ పామ్ రైతుకు మరి సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఈ National Mission on Edible Oil అనే పథకం ఉందో దాని కింద ఆయిల్ ఫామ్ సాగు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది కదా. మరి ముఖ్యంగా ఈ ఆయిల్ ఫామ్ సాగు ఉద్దేశాల గురించి చెప్తారా? ఏ రకంగా ఆయిల్ ఫామ్ సాగు అవుతుంది ఈ జిల్లాలో, ఎంతమంది రైతులు ఈ ఆయిల్ ఫామ్ సాగులో ఉన్నారు, వాటి ప్రయోజనాలు ఏమున్నాయి, వాటి గురించి చెప్పండి.
మరి మీకు గతంలో చెప్పిన విధంగా మరి పోయిన సంవత్సరం 446 మంది రైతులు 1537 ఎకరాల్లో వేయటం జరిగింది. మరి 2020-21లో ఈ ప్రాంతంలో పైలట్ ప్రాజెక్టు కింద ఈ ఏరియాలో వస్తుందా లేదా అని మనం చూసినప్పుడు 109 మంది రైతులు 284 ఎకరాల వరకు కూడా మరి చేయటం జరిగింది. ఈ 3 సంవత్సరాల కింద వేసినటువంటి ఈ ఆయిల్ పామ్ పంట ఏదైతే ఉన్నదో ఇప్పుడు గెలలు మరి వస్తున్నవి. ముఖ్యంగా ఈ ఆయిల్ పాము యొక్క ఉపయోగాలు ఏంటంటే ఈ ఆయిల్ పామ్ గెలలు అమ్మటానికి ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా మనకి ఆయిల్ పాము చట్టం ఉన్నది. ఈ యొక్క పంట ఆయిల్ పాము 1993 చట్ట పరిధిలోకి వస్తుంది. కాబట్టి కంపల్సరీగా మరి వచ్చినటువంటి గెలల్ని ఈ జోన్లో, ఆయిల్ పామ్ జోన్లో మరి ప్రభుత్వం నిర్దేశించినటువంటి కంపెనీ యొక్క గెలలను కొనడం జరుగుతుంది. కాబట్టి మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశాలు లేకపోతే దీని యొక్క లాభాలు ఏంటంటే ప్రతి నెల కూడా మనము దీనికి ప్రభుత్వము ధర నిర్ణయిస్తుంది. రెండవది దళారుల వ్యవస్థ ఉండదు. ఏ పంట చూసుకున్నా సరే కొంత కమిషన్ ఏజెంట్స్ దగ్గర కానీ లేకపోతే ఇతర దళారులు కొంత మరి వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. కానీ ఈ యొక్క పంటలో అలా ఉండదు. ప్రభుత్వం నిర్దేశించినటువంటి ధర మేరకే కొనవలసి వస్తుంది. రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. 3 సంవత్సరాల వరకు కూడా మనం అంతర పంటలు వేసుకోవచ్చు రైతులు. మనం 4 సంవత్సరాల వరకు కూడా మరి అంతర పంటలు వేసుకున్నందుకు మరి ఎరువులకు కూడా ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క ఆయిల్ పాము ఒక ఎకరానికి 57 మొక్కలు వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వేసుకున్నట్టయితే మరి ముఖ్యంగా రైతులకు ఈ యొక్క సాగులో కానీ లేకపోతే అమ్మటంలో కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని ప్రోత్సహిస్తున్నది.
ఇంకా ఇప్పుడు ఈ ఆయిల్ పామ్ సంబంధించి రైతులు ఏ రకంగా అంటే ఇప్పుడు సాగు చేస్తున్నారు ఇప్పటికే, ఇది ఎప్పుడో ప్రారంభమైన పథకం, మరి ఇప్పుడు ఏ దశలో ఉన్నది, దీనికి సంబంధించిన మార్కెటింగ్ కోసం ఏ రకమైన సౌకర్యాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి, వాటి గురించి చెప్తారు?
మరి మీకు చెప్పిన విధంగా మరి మార్కెటింగ్ సంబంధించి ఈ మ్యాట్రిక్స్ ఆయిల్ పామ్ కంపెనీ వాళ్ళు ఏదైతే గెలలు దిగుబడి వస్తున్నాయో 3 సంవత్సరాలు దాటిన తర్వాతకి వాటిని ఈ మ్యాట్రిక్స్ కంపెనీ వాళ్ళు కొంటున్నారు. రైతులకు మరి నేరుగా అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ సంవత్సరం కూడా మనము అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఆయిల్ పామ్ని మనము ఎంకరేజ్ చేస్తున్నాము. మరి 3000 ఎకరాలు సాగు చేయాలని కూడా నిర్ణయించుకొని మరి మేము ముందుకెళ్తున్నాము. కాబట్టి దీనికి ముఖ్యంగా ఏంటంటే క్రిమి కీటకాలు, తెగుళ్ళు చాలా తక్కువగా ఉంటవి. ప్రతికూల వాతావరణ పరిస్థితులను తట్టుకుంటుంది. అదేవిధంగా ప్రతి నెలలో అంటే సంవత్సరం పొడుగుతున్న కూడా ఒక ఆదాయం వస్తూ ఒక జీతం మాదిరి ఒక ప్రభుత్వ ఉద్యోగస్తుడు లేకపోతే ప్రైవేటు ఉద్యోగస్తుడు జీతంకి ఏ విధంగా అయితే వస్తుందో ఆ విధంగా సరాసరి సంవత్సరంలో కూడా ప్రతి ఒక్క నెలలో కూడా రైతుకి ఇన్కమ్ లేదా ఆదాయం రావడానికి అవకాశం ఉన్నది.
అయితే ఇప్పుడు ఈ national mission on edible oil కింద ఆయిల్ ఫామే కాకుండా ఇంకా ఏ రకమైన నూనె గింజల పంటలు ఏమైనా ఉన్నాయా, లేక ఇతర ఇంకా పథకాలు ఈ శాఖ ద్వారా అమలవుతున్నాయి, మీరు చేపట్టిన కార్యక్రమాలు వాటి గురించి చెప్పండి.
దీనిలో భాగంగా అండి ఆయిల్ పామే మనం ముఖ్యంగా ఈ యొక్క పంటను మాత్రమే మన హార్టికల్చర్ నుండి ప్రోత్సహిస్తున్నాము. సో అదేవిధంగా ఈ ఆయిల్ పామ్కి ఇప్పుడు నేను చెప్పిన విధంగా డ్రిప్ ఇరిగేషన్ కూడా షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకు 100% రాయితీ, వెనుకబడిన కులాలు సన్నకారు చిన్నకారు రైతులకు 90% రాయితీ, ఇతర రైతులకైతే 80% రాయితీతో మరి డ్రిప్ ఇరిగేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది సుస్థిరమైన పంట, మంచి లాభదాయకమైన పంట, కోతుల బెడద ఉండదు, దీంతో ఎటువంటి ఇబ్బందులు ఉండవు, క్రిమి కీటకాలు లేకపోతే చీడపీడలు కూడా చాలా తక్కువ. కాబట్టి ఈ యొక్క ఆయిల్ పామ్ పంటను మరి రైతులు సద్వినియోగపరచుకొని మరి సుస్థిరమైన ఆదాయాన్ని పొందవలసిందిగా మరి ఆల్ ఇండియా రేడియో ద్వారా మీ అందరికీ రైతులందరికీ కూడా తెలియపరుస్తున్నాను.
అయితే ఒక ఆయిల్ ఫామే కాకుండా ఇతర ఉద్యాన పంటలకు సంబంధించిన వివరాలు కానీ, ఈ జిల్లాలో సాగవుతున్న ఉద్యాన పంటలు కానీ ప్రధానమైనవి ఏమున్నాయి, వాటి గురించి కూడా తెలియజేస్తారు.
ముఖ్యంగా మరి ఆయిల్ పామ్ కాకుండా మనం పండ్ల తోటల పెంపకాన్ని కూడా మనము ప్రోత్సహిస్తున్నాము. ముఖ్యంగా ఈ ప్రాంతంలో దగ్గర దగ్గర 18,000 ఎకరాలు మామిడి పంటలు, మామిడి తోటలు ఎక్కువగా ఉన్నవి ఈ మంచిర్యాల జిల్లాలో. సో మనం ఏంటంటే ప్రభుత్వం నుండి మరి ఇతర పండ్ల తోటలు కూడా మనం ప్రోత్సహించాలనే ఉద్దేశంతో టిష్యూ కల్చర్ బనానా, అదేవిధంగా పప్పాయ, మామిడి, మరి అదేవిధంగా జామ, నిమ్మ మొదలగు పంటలు, అంతేకాకుండా మరి రైతులు కొత్తగా మరి డ్రాగన్ ఫ్రూట్ అనే పంట వైపు కూడా మరి రైతులు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్ అనే పంటను కూడా మనము రైతులకు ఎంకరేజ్ చేస్తూ మరి ఈ యొక్క మంచిర్యాల జిల్లాలో ఉద్యాన పంటలను ఎంకరేజ్ చేస్తూ రైతులను ప్రోత్సహిస్తున్నాం.
ఇక చివరగా ఈ ఉద్యాన శాఖకు సంబంధించి, ఉద్యాన పంటలకు సంబంధించి మాట్లాడుకున్నాం. అట్లాగే మీ పరిధిలోనే పట్టు పరిశ్రమ కూడా ఉంది కాబట్టి ఈ పట్టు పరిశ్రమకు సంబంధించి మంచిర్యాల జిల్లాలో ఏ రకంగా ఉంది పరిస్థితి, అనుకూలమైన వాతావరణం ఎప్పుడు, ఏ రకంగా పంటలు ఉన్నాయి, దీనికి సంబంధించి చెప్పండి.
మరి ఈ మంచిర్యాల జిల్లాలో ఉద్యాన పంటలతో పాటుగా సెరికల్చర్లో కూడా చాలా ముందంజలో ఉన్నది. ముఖ్యంగా మేము చెన్నూరు నుండి రైతులకు మరి ముఖ్యంగా విత్తనాలను, ఏంటి విత్తనాలంటే ఈ గుడ్లను రైతులు సరఫరా చేయడం జరుగుతుంది. తద్వారా రైతులు మరి ప్యూపా దశ వరకు కూడా వాళ్ళు దాన్ని సాగు చేసుకొని వాళ్ళకున్నటువంటి ఈ పరిధిలో మరి సాగు చేసుకొని వీటిని మన యొక్క చెన్నూరు మార్కెటింగ్ దానికి కూడా తీసుకొని వస్తున్నారు. ఈ సంవత్సరము మరి దగ్గర దగ్గర 36 లక్షలటువంటి పట్టుగూళ్ళ ఉత్పత్తి కూడా జరిగింది. ఇది కూడా చాలా ముందంజలో ఉన్నది. ఎందుకంటే రైతులు ఏదైతే ఈ సెరికల్చర్ని వాడుతున్నారో, ఎవరైతే పండిస్తున్నారో వాళ్ళు కూడా లాభదాయకమైన పంట. దీన్ని ఓపెన్ ఆక్షన్ ద్వారా మరి మార్కెటింగ్ చేయటం ద్వారా మనకి ఎక్కువ ఛత్తీస్గఢ్, జార్ఖండ్ నుండి కూడా వచ్చి ఇక్కడ పాల్గొని మరి ఈ యొక్క పట్టుగూళ్లను మన ఏరియాలో పండించినటువంటి పట్టుగూళ్ళు నాణ్యమైనవి కాబట్టి పట్టుగూళ్ళను తీసుకుని వెళ్తున్నారు. అంతేకాకుండా మరి మనము మల్బరీని కూడా మనం ఎంకరేజ్ చేస్తున్నాం. దీనిలో భాగంగా షెడ్లను కూడా మనం ఎంకరేజ్ చేస్తున్నాం. రైతు ఒక షెడ్ నిర్మించుకొని దానిలో మరి యొక్క పట్టుగూళ్ళ ఉత్పత్తిని కూడా చేయటానికి కూడా అనువుగా కూడా మనము షెడ్లను కూడా మరి నిర్మించడం జరుగుతున్నది. రైతులు కూడా ముందుకు వస్తున్నారు. దీని ద్వారా కూడా రైతు మరి అధిక ఆదాయాన్ని పొందుతున్నారు.
చాలా సంతోషం ఉదయ్ కుమార్ గారు. ముఖ్యంగా మంచిర్యాల జిల్లాలో ఉద్యాన రైతులతో పాటు పట్టు రైతులను కూడా ప్రోత్సహించడం కోసం శాఖ పరంగా ఏ రకంగా చర్యలు తీసుకుంటున్నారు, అట్లాగే వారి ప్రయోజనాల కోసం ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ఏ రకంగా అమలు అవుతున్నాయి, వీటన్నింటిని గురించి కూడా సవివరంగా తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలండి. రైతులందరూ కూడా మరి ఈ యొక్క ఆల్ ఇండియా రేడియో ఆదిలాబాద్ వారి యొక్క సహకారంతో మేము మా యొక్క పథకాలను రైతులు తీసుకెళ్తున్నాము. కాబట్టి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని రైతులు సద్వినియోగపరచవలసిందిగా మరి కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఇప్పటిదాకా మీరు ఆయిల్ పామ్ సాగు ప్రయోజనాలతో పాటు పట్టు ఉద్యాన శాఖ ద్వారా అందిస్తున్న పథకాలను గురించి ఆ జిల్లా ఉద్యాన పట్టు పరిశ్రమాధికారి ఉదయ్ కుమార్తో కె లెనిన్ పెట్టిన ముచ్చటిన్నారు. ఇది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. ఇయాలటి ఇల్లు వ్యవసాయం కార్యక్రమ సమర్పకులు కె లెనిన్. కార్యక్రమంలో ఇప్పుడు భూసార పరిరక్షణ మార్గాల గురించి జైనథ్ మండల వ్యవసాయ అధికారి ఏ వివేక్తో ముచ్చట పెట్టింది కె లెనిన్.
ఏ పంట తీసుకున్నా మంచి దిగుబడులు సాధించాలంటే వాతావరణం అనుకూలించడం ఒకటైతే, చీడపీడల ఉధృతిని అరికట్టడం రెండోదైతే, ఇవన్నింటికంటే మూలం భూసారం. సారవంతమైన భూమి ఉన్నప్పుడే అనుకున్న స్థాయిలో దిగుబడులు సాధించగలుగుతాం. క్రమేపీ భూసారం కోల్పోతున్నాం అన్న ఆందోళనలు వ్యక్తమవుతున్న ఈ నేపథ్యంలో మరి ఈ భూసారాన్ని పరిరక్షించడానికి రైతు స్థాయిలో అయితే ఏం చేయొచ్చు, ఎట్లా ఈ భూసారాన్ని పరిరక్షించుకోవాలి, ఈ ముచ్చట్లు చెప్పుతందుకు ఎలా జైనథ్ వ్యవసాయ అధికారి ఏ వివేక్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం వివేక్ గారు.
నమస్తే.
ముందుగా భూసారం గురించి మాట్లాడుకుందాం. అసలు భూసారం అంటే ఏమి, ఇది ఏ రకంగా పంటలకు ఉపయోగపడుతుంది, దీని గురించి తెలుసుకున్న తర్వాత దీన్ని ఎట్లా మనం రక్షించుకోవాలి, ఎట్లా ఈ భూసారాన్ని కోల్పోతున్నాం, వీటన్నింటి గురించి మాట్లాడుకుందాం. ముందు అసలు భూసారం గురించి చెప్పండి.
ఫస్ట్ మనము అసలు భూసార పరిరక్షణ గురించి మాట్లాడుకోవాలా అనంటే, మనము ఆల్రెడీ మన యుఎన్ఓ కానివ్వండి, వరల్డ్ అగ్రికల్చర్ ఫోరం కానివ్వండి, మన సాయిల్స్ అన్నీ కూడా ఎండేంజర్లో ఉన్నాయి, బాగా క్షీణిస్తున్నాయి, ఫర్టిలిటీ క్షీణిస్తుంది, దాని యొక్క సారాన్ని కోల్పోతున్నాయి. ఇంకొక 30-40 ఏళ్ళలో మనము తీవ్రమైన ఆహార ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోబోతున్నామన్న హెచ్చరికలు మనకు రెగ్యులర్గా వస్తున్నాయి అన్నమాట.
సరే.
మన వీక్లీలలో అయితేంది, జర్నల్స్లో అయితేంది, అంతా ఒక అలార్మింగ్ సిచ్యువేషన్ అంటే.
అవును.
సో అట్లాంటి సందర్భంలో మనకు రీసెంట్గా మన కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కూడా సేవ్ సాయిల్ మూమెంట్ అని సద్గురు గారు స్టార్ట్ చేసిండ్రు. సో ఇవన్నీ కూడా వాళ్ళ ఉద్దేశం, మనం ఈరోజు చర్చించుకోవడం వెనకాల కూడా ఉద్దేశం ఏంటంటే, వేరే ఏదైనా విషయం 1-2 సంవత్సరాల్లో మనం సాధించుకోవచ్చు, కానీ భూసారాన్ని మనము పరిరక్షించుకోవడం, పునరుజ్జీవనము చేసుకోవడం అన్నది ఒక ఖరాబ్ అయిన దాన్ని వెంటనే మనం చేసుకోవడానికి లేదనమాట.
పునరుజ్జీవింపజేయాలనుకుంటే. అవును.
ఎంతో డెడికేటెడ్గా కష్టపడితే కొన్ని సంవత్సరాలకు మళ్ళీ దాన్ని మనం యాజ్ it ఈస్గా చేసుకునే అవకాశం ఉంటుంది. అది కూడా చాలా కష్టం. సో అందుకని మనకు భూసార పరిరక్షణ అనేది చాలా ముఖ్యమైనది.
అవును.
అందుకే మనము ప్రపంచ నేలల దినోత్సవం కూడా ప్రతి డిసెంబర్ 5 నాడు రైతులకు కానీ ప్రజలకు కానీ అవగాహన రావడం కోసమని ఒక అందరూ కూడా అన్ని మాధ్యమాలలో దాన్ని ప్రమోట్ చేస్తారు, మనం సెలబ్రేట్ కూడా చేసుకుంటాం అనమాట.
జరుపుకుంటారు 5వ తేదీన. ప్రసారం చేసి. అవును.
సో ఇది దాని యొక్క ఆవశ్యకత.
కదా!
అయితే మనకు భూసారం లేకపోతే ఏమవుతుందని మీరు అడిగినారు కదా.
అవును.
సో ఫస్ట్ మనం అందరం కూడా ఎంత పెద్దగైనా ఏమైనా తినాల్సింది అన్నమే.
అన్నమే.
వాళ్ళు ఏమైనా తినొచ్చు, కానీ తినాల్సిందైతే మనం యాజ్ అండ్ టుడే అయితే అన్నమే.
అవును.
సో అన్నం కానివ్వండి, మన అగ్రికల్చర్ ప్రొడక్ట్స్, వ్యవసాయ ఉత్పత్తులే మనం తింటాం.
అంతే. వ్యవసాయ ఉత్పత్తులే మనం తినేది. కూరగాయలు, పండ్లు.
అయితే ఇవి ఒకవేళ మనకు తక్కువ దిగుబడులు వచ్చినాయి అనుకోండి, రావాల్సినంత రాలేదు.
హ్మ్.
ఉదాహరణకి మన దగ్గర సోయాబీన్ ఒక 8-9 క్వింటాలు వెళ్ళేది, ఇప్పుడు 6 క్వింటాలకు తగ్గిపోయింది.
అవును.
పత్తి 15-20 పడుతుండే కొందరికి, ఇప్పుడు 10-12 దాకా వచ్చేసింది.
అవును.
సో ఇట్లా కొంచెం కొంచెం తగ్గుతూ పోతుంది కదా. దానివల్ల ఏమవుతుందంటే మనకు ఫుడ్ ఇన్ఫ్లేషన్, అంటే మనకు తక్కువ రేట్లో వచ్చేది ఎక్కువ రేటుకు పెట్టి కొనాల్సిన పరిస్థితి.
అవును. అవును.
దీనివల్ల ఏమవుతుందంటే కొంతమంది పేదవాళ్ళు దాన్ని తీసుకునే సామర్థ్యాన్ని కోల్పోతారు అనమాట.
అవును.
సో అఫోర్డబిలిటీ అని అంటాం కదా, ఫుడ్ సెక్యూరిటీలో మన ఆహార భద్రతలో ఒక ఇంపార్టెంట్ అంశం ఫుడ్ని అవైలబుల్ ఉంచడమే కాకుండా తక్కువ ధరలకు అందుబాటులో ఉంచడం అన్నది.
హ్మ్.
అది అక్కడ మనము ఈ soil conservation కానీ భూసార పరిరక్షణ అనేది చాలా ముఖ్యం. అదేవిధంగా మనకు భూమి అంటే ముఖ్యంగా దాని టాప్ సాయిల్ అంటాం కదా, పై పొరలు ఎక్కడైతే మన ఆహార ఉత్పత్తుల పంటల వేర్లు అయితే ఉంటాయో అవి కొట్టుకపోతున్నాయి అనమాట.
హ్మ్. అవును. హ్మ్.
భూసార పరిరక్షణ చేయకపోతే ఆ టాప్ సాయిల్ ఏదైతుందో ఆ పైన పొరలు ఏవైతున్నాయో అవి కనబోయినాయి అనుకోండి, దాంట్లోనే మేజర్ పోషకాలు ఉంటాయి అన్నమాట.
హ్మ్. అవును.
సో అది లేకపోతే కూడా మనకు తెల్లరి అంటే మృతిగా క్రమక్షయం కూడా జరిగే అవకాశం ఉంది. మనకు ఓన్లీ ఫుడ్డే కాకుండా మనకు వాటర్ కూడా ముఖ్యమే.
అవును.
సో వాటర్ కూడా మన భూగర్భ జలాలు పుష్కలంగా ఉండాలంటే కూడా భూసార పరిరక్షణ సరిగ్గా చేస్తేనే నీళ్ళు భూమి లోపలికి వెళ్తాయి. భూమి లోపలికి వెళ్ళడమే కాకుండా క్వాలిటీ వాటర్, మంచి నీళ్ళు, మంచిగా ప్యూరిఫికేషన్ అనేది జరుగుతుంది అనమాట.
నీళ్ళు. అవును.
సో ఈ రకంగా భూసార పరిరక్షణ అనేది మనం చేయాల్సిన అవసరం ఉంది. కేవలము ఓన్లీ ఆహార ఉత్పత్తుల యొక్క దిగుబడులు తగ్గుతాయనే కాకుండా ఇతర జనజీవన కోటి కూడా భూమిపైన ఆధారపడి ఉంది.
హ్మ్.
ఈ ప్రకారంగా మనకు భూసార పరిరక్షణ అనేది చాలా పెద్ద ఇంపార్టెంట్ కలిగి ఉన్న విషయము.
చాలా అవసరం. అవసరం అది.
ఒకవేళ దీన్ని మనము సరి చేసుకోకపోతే వెంటనే ఇది అయ్యే పని కాదనమాట.
హ్మ్. హ్మ్. ఒకవేళ ఈ భూసారాన్ని మనం పరిరక్షించుకోవాలి అనుకుంటే దానికి ఏ రకమైన మార్గాలున్నాయి? ఎట్లా మనం సంరక్షించుకోవాలి?
దీంట్లో ఏంటంటే కొన్ని ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, వాతావరణం రిలేటెడ్, పర్యావరణం, అవి కొంత మన చేతిలో లేనివి.
పర్యావరణ. హ్మ్. అవును.
కొన్ని ఏంటంటే పాలసీ లెవెల్లో ఉంటాయి అనమాట, ప్రభుత్వాలు విధానపరమైన నిర్ణయాలు ఉంటాయి, అవి పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, వాళ్ళ మనము కొన్ని ఉంటాయి.
హ్మ్. విధానపరమైన నిర్ణయాలు, విధానపరమైన చర్యలు అట్లాంటివి కొన్ని ప్రకృతి పరంగా కొన్ని.
కాకపోతే మనము రైతు స్థాయిలో ఏం చేయొచ్చు అన్న విషయాలు మనం ఇక్కడ చర్చించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
సో రైతు స్థాయిలో మనం చేయగలిగిన చాలా సింపుల్ సింపుల్ విషయాలు ఏంటంటే, ఇప్పుడు మనం ఏ ఊరికి వెళ్ళినా కూడా చూస్తూ ఉంటాం, మనం పంట అయిపోయిందంటే పంట వంట చెరుకు కిందనో లేకపోతే చేనులలో కాలబెట్టేస్తాం అనమాట, కాలేస్తాం, కాల్చేస్తాం.
హ్మ్. పత్తి కట్టె మిగిలితే కాలేస్తారు. కాల్చేస్తారు. అవును.
దాంట్లో ఏముందంటే పురుగు ఉధృతి తగ్గుతుందన్న ఒక ఉంటుంది, కాకపోతే ఆ ఆస్పెక్ట్ కన్నా ఎక్కువ నష్టం అన్న మనకు జరుగుతుంది అనమాట.
అవును. అవును.
సో పురుగు ఉధృతి తగ్గించుకోవడానికి ఓన్లీ పత్తి కట్టెను కాలబెట్టడం అనేది పరిష్కారం కాదు. ష్రెడ్డర్లో కలియ దున్నితే ఇట్లా మనకు భూమికి ఆర్గానిక్ కార్బన్ అనేది పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆర్గానిక్ కార్బన్ అనేది పెరిగిందంటే మనకు వెంటనే వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అంటే నీళ్లను సంరక్షించుకునే యొక్క తత్వం నేలకు పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల నీకు ఒక 10 రోజులు గ్యాప్ తోటి వర్షం పడ్డా కూడా పంట అన్నది వాడిపోదు, ఎండిపోదు అనమాట.
అవును. హ్మ్.
సో ఈ మధ్య మనం అబ్జర్వ్ చేస్తున్నామండి, ముఖ్యంగా మన పెన్గంగా బెల్ట్లో కానివ్వండి, మన చుట్టుపక్కల ప్రాంతాలలో వర్షము ఒక పెక్యులర్గా పడుతుంది అనమాట.
హ్మ్. అవును.
ఎట్లా అంటే ఒక గంటన 2 గంటలు పడుతుంది, కానీ మన ఆ మంత్లో సరిపోయేంత వర్షపాతం అంతా రిసీవ్ చేసుకుంటాం. సో అట్లాంటి సందర్భాలలో ఈ భూసారము అనేది తొందరగా కోల్పోతాం మనం.
హ్మ్.
సో అట్లాంటప్పుడు మనము పచ్చికలు కానీ గట్లు కానీ సరిగా లేకపోయినా, వాళ్ళు అడ్డంగా దున్నకపోయినా, సో వెంటనే మన మృత్తికా క్రమక్షేమణ జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
దానివల్ల మన ఎందరో మంది రైతులు పాపం వల్ల పంట కోసుకపోయిందని, నీళ్ళు కోసుకపోయినాయని మనకు వచ్చి చెప్తుంటారు.
హ్మ్. అవును.
కానీ మనము వెంటనే దాన్ని సరి చేయలేము అనమాట.
సరి చేసుకోలేము. అవును.
అదేవిధంగా మనము గట్లు చాలా చిన్నగా అయిపోతున్నాయి అందరివి.
అవును.
అట్లీస్ట్ గట్లు చిన్న అయినా కూడా దానిపైన మనము ఏదైనా మొక్కలు పెంచుకున్నట్లయితే, టేకు కానివ్వండి, కొంతమంది ఏమంటారు అక్కడ మొక్కలు పెడితే మనకి పురుగుల ఉధృతి పెరుగుతుంది అని అంటారు.
హ్మ్. అవును. అదొకటి మళ్ళీ ఈ పంటకు అడ్డమైతది, నీడ పడతదని అపోహ కూడా ఉన్నది కొంత.
పంటకు ఉన్నది అది అపోహ మాత్రం.
హ్మ్.
ఎందుకంటే మనకు మలబార్ వేప లాంటి మొక్కలు ఉంటాయి, టేకు లాంటివి ఉంటాయి.
హ్మ్. అవును.
టేకు అంటే 20 ఏళ్ళకి వస్తుంది కాబట్టి రైతులు ఇంట్రెస్ట్ చూపించరు.
అవును. అది ఎక్కువ కాలం వెయిట్ వెయిట్ చేయాలి.
సో వెంటనే ఎక్కువ కాలం వెయిట్ చేయాలి కాబట్టి, సో అదనపు ఆదాయం కింద ఇట్లాంటి మొక్కలు స్ట్రేట్గా పోయేటివి ఉన్నాయి మనకి.
అవును. అవును.
అట్లాంటివి మనం ఎంచుకున్నట్లయితే వాళ్ళకు విండ్ బ్రేక్ లాగా పనిచేస్తాయి, అవి సాయిల్ని కూడా పట్టి ఉంచుతాయి.
హ్మ్. అవును. హ్మ్.
వరదలు అట్లాంటి టైంలో కూడా నేల కోత గురి కాకుండా చూస్తూ అదనపు ఆదాయాన్ని కూడా ఒక 10 ఏళ్ళలో వాళ్ళకి ఇస్తాయి అనమాట.
నేల కోత గురి కాకుండా ఆపుతాయి. అవును.
ఇది కూడా రైతులు వాళ్ళ స్థాయిలో చేయొచ్చు అనమాట.
ఇంకా ఎలాంటి పద్ధతులు ఉన్నాయి? ఇంకా ఏమేం చేయొచ్చు రైతులు భూసారాన్ని పరిరక్షించడానికి తమ స్థాయిలో? వాటి గురించి కూడా చెప్తారా?
చాలా ఇంకా ఉన్నాయండి. ఇప్పుడు ఒకటే పంట మాటి మాటికి వేయడం వల్ల కూడా ఏమవుతుందంటే పోషకాల లోపం వస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఆ! అంటే పంట మార్పిడి చేయాలా?
పంట మార్పిడి చాలా చిన్న విషయం, ఇది చాలా చిన్న విషయం.
హ్మ్. ఆ!
పంట మార్పిడి చేసుకున్నారనుకోండి, ఇది రైతుల లోపలికి వెళ్ళింది, దాన్ని అట్లనే పాటించినా కూడా మంచిదే.
హ్మ్. ఆ!
మళ్ళీ మనం ఎంచుకునే పంటలలో కూడా మొత్తం మన భూమిని కప్పి ఉంచేట్లాంటి పంటలు, ఇప్పుడు సోయాబీన్ లాంటిది కానివ్వండి, పల్లీలు లాంటివి, ఇట్లా భూమిని మొత్తం స్మూదరింగ్ ఎఫెక్ట్ అంటాము, కప్పి ఉంచేటటువంటి పంటలు కూడా మనం ఎంచుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా కూడా మనకు ఆ మట్టి అనేది, భూసారం అనేది పరిరక్షించబడుతుంది.
ఆ! ఆ! హ్మ్. ఆ! హ్మ్. ఆ!
లెగ్యూమ్ క్రాప్స్ అంటారు కొన్నిటి, అంటే మనము నత్రజని స్థాపన అవి చేసుకుంటాయి.
హ్మ్.
అట్లాంటి వాటిని మనం గట్ల పుంట పెట్టుకున్నా కానీ, సో అట్లాంటి వాటితోటి మళ్ళీ ఆ ఆకులు మన చేనులలో పడి మనకు soil conservation జరుగుతుంది.
హ్మ్.
అట్లా కాకున్నా కూడా ఎప్పుడన్నా ఒకసారి పిల్లి పెసర కానివ్వండి, పెసర్లు, మినుములు ఇట్లాంటి పంటలు కూడా వేస్తూ పోయినాం అనుకోండి, సరిగా రాకపోయినా దాంట్లోనే కళ్ళె దున్నినా కూడా మనకు భూసారం అన్నది పునరుజ్జీవింపబడుతుంది అనమాట.
ఆ! హ్మ్. ఆ! అంటే రైతు స్థాయిలో అవకాశం ఉన్నప్పుడు భూసారాన్ని పరిరక్షించుకునే మార్గాలున్నప్పుడు ఆ మార్గాల్ని అనుసరించి పరిరక్షించుకోవడమే మేలు అంటారు. హ్మ్.
అదేవిధంగా వాళ్ళు కూడా అండి, మీరు చూడండి, మనది ఒక పీఠభూమి ప్రాంతం కదా.
హ్మ్. అవును.
సో ఏ చేను కూడా ఇట్లా ఫ్లాట్గా ఉండదు, ఒకటే సమతలంగా ఉండదు, అన్ని అండ్యులేషన్స్ ఉంటాయి అన్నట్టు, ఎత్తులు బొగడలు, ఎత్తులు బొగడలు.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
సో ఇట్లా వాలుకు అడ్డంగా కానీ మనం దున్ని వేసుకున్నాం అనుకోండి, అప్పుడు కూడా వర్షం ఒకేసారి వచ్చినప్పుడు మన వాలుని అట్లా అడ్డంగా ఉంటే కొంత కోత అన్నది నిర్మూలించబడుతుంది.
ఆ!
అదేవిధంగా మనము కొంత పెనుగంగా ఒడ్డుకు కానీ రివర్ బేసిన్ ఏరియా ఏదైతే ఉందో అక్కడ మనము హార్టికల్చర్ కానీ అగ్రో ఫారెస్ట్రీ సైడ్ వెళ్ళినాం అనుకోండి, అక్కడ కూడా మనకు కోత అన్నది తగ్గుతుంది, నేల కోత.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
రైతు స్థాయిలో వాళ్ళు చేయగలిగితే మనకు అంటే దీర్ఘకాలికంగా మంచి ఫలితాలు అనేవి వస్తాయన్నమాట.
చాలా సంతోషం వివేక్ గారు. ముఖ్యంగా భూసారం యొక్క ఆవశ్యకత, దాని ప్రాముఖ్యత గురించి చెబుతూనే దాన్ని పరిరక్షించడానికి రైతు స్థాయిలో ఎలాంటి మార్గాలున్నాయి, రైతులు ఏమేం చేయొచ్చు భూసారాన్ని పరిరక్షించుకోవడానికి అనేది సవివరంగా తెలియజేసిండ్రు. మరి రైతులు తప్పకుండా ఈ భూసారాన్ని పరిరక్షించుకోవడానికి ఎక్కడెక్కడ అవకాశం ఉన్నా తమ చేతుల్లో తమ స్థాయిలో ఆ రకంగా భూసారాన్ని పరిరక్షించుకోవడానికి చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ ఈ చక్కని విషయాల్ని మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు.
ఇప్పటిదాకా మీరు భూసార పరిరక్షణ మార్గాలను గురించి జైనథ్ మండల వ్యవసాయ అధికారి ఏ వివేక్తో ముచ్చటిన్నారు. ఈ ముచ్చట పెట్టింది కె.లెనిన్. ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో విన్న ఈ రెండు ముచ్చట్లు akashvani యూట్యూబ్ ఛానల్లో శ్రోతల సౌలభ్యం కోసం అందుబాటులో ఉంచుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రసార సమయంలో వినలేకపోయినా లేదా మళ్ళా మళ్ళా వినాలనుకున్న శ్రోతల కోసం ఈ కార్యక్రమాల్ని యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతుంది akashvani. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM. ఎప్పుడైనా ఎక్కడి నుంచి అయినా ఎన్నిసార్లు అయినా మీరు యూట్యూబ్ ఛానల్ ద్వారా మా ఈ ప్రసారాల్ని వినొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా మరొకసారి akashvani adilabad 100.2 FM. మీరు వినుడే కాదు, మీ దోస్తులు చుట్టాలకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మరకుర్రి. కార్యక్రమంలో ఇప్పుడు ఒక యోసం పాటిందాం. పాడినది టేక్మాల్ విజయలక్ష్మి బృందం.
పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో, మా కడుపుల మెతుకు వయ్యా. పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో, మా కడుపుల మెతుకు వయ్యా. నీ పేగు ఎండుతుంటే మా పేగు నింపాలని కొండల్లో బండోలే ఎండిన డొక్కలతోనే. నీ పేగు ఎండుతుంటే మా పేగు నింపాలని కొండల్లో బండోలే ఎండిన డొక్కలతోనే. బురదల్లో నీరు తాగి ఆకలి తీర్చుకుంటూ ఏటికి ఏతం వేసి తొలకరి చల్లే తోటకు వెడితే పుడమి పులకారించిందా మాయన్న, పచ్చని మొక్కై మొలసిందా రైతన్న. పుడమి పులకారించిందా మాయన్న, పచ్చని మొక్కై మొలసిందా రైతన్న. పచ్చని ఆకుల నడుమ పంట కంకివయ్యో, మా కడుపుల మెతుకువయ్యా.
నీ చూపు పైట గాలి స్నేహంగా వీచినాది, పొట్టల్లో పాల కంకి పరవాసించి తొంగి చూసి. నీ చూపు పైట గాలి స్నేహంగా వీచినాది, పొట్టల్లో పాల కంకి పరవాసించి తొంగి చూసి. నీ రూపు చూసి నాది నిండుగా నవ్వినాది, నీ రూపు చూసి నాది నిండుగా నవ్వినాది. నీ కష్ట ఫలితం అంతా ఎర్రగ బుర్రగ ముస్తాబయ్యి నీ ఎదను తాకినాది, వంగి కాళ్ళకు మొక్కినాది. మొక్కిన మొక్క వైతివా మాయన్న, మా కడుపు పంట వైతివా రైతన్న. మొక్కిన మొక్క వైతివా మాయన్న, మా కడుపు పంట వైతివా రైతన్నా.
టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన యోసం పాట ఇన్నరు. ఇంతటితో ఇయ్యలటి ఇల్లు వ్యవసం వ్యవసాయదారుల కార్యక్రమం సమాప్తం.